ధర్మవరం అభివృద్ధి చెందాలంటే సత్యకుమార్ యాదవ్తోనే సాధ్యమని ఎన్నికల విస్తృత ప్రచారంలో ఎన్డీఏ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ సత్యమణి త్రివేణి అన్నారు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని పద్దెనిమిదో వార్డులో కోటమి అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ సత్యమణి త్రివేణి ప్రచారం నిర్వహించారు ధర్మవరం అభివృద్ధి చెందాలంటే రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ ఓటు వేసి గెలిపించాలని కోరారు పద్దెనిమిదో వార్డులో ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహించారు ఇంటింటింటా తరుగుతూ కూటమి మేనిఫెస్టో కరపత్రాలను ఓటర్లకు పంపిణీ చేశారు

அந்த அந்த பஞ்சம் அடிச்சு 24년 11년 18년